సార్ ఇప్పుడు భూమి వచ్చేసరికి రెండు ఎకరాల భూమి, దానికి రోడ్డు, దాని రోడ్డు భూమి వచ్చేసరికి ఇది సార్. ఇది తక్కువ రేటు భూమి. ఓనర్ చెప్తున్న ప్రైస్ సెవెంటీన్ ల్యాక్స్ చెప్తుండు, మనం నెగోషియేట్ చేయొచ్చు. వచ్చేసరికి ఈ బండి ఇవతల నుంచి భూమి చక్కగా కిందికి పోయి ఇదంతా తిరిగి రెండు ఎకరాల మట్టం ఇట్లా వస్తుంది. ఇది సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేసుకుంటే మంచి భూమి అయితే. తక్కువ రేట్లో భూమి కావాలను కావాలనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ సైట్ ఇది. ఇట్లా పోతేనేమో మనకు కన్నమైన వస్తుంది, ఇట్లా పోతేనేమో మనకు వెల్దండి వస్తుంది. భూమి వచ్చేసరికి రెడ్ సాయిల్ ఉన్నది. మనకు తోట కానీ ఏదో కానీ పెట్టుకోవచ్చు. వాటర్ బెల్టే అట్లేం లేదు. కొద్దిగా సాఫ్ చేసుకుంటే మనకు మంచిగా అవుతుంది సార్. ఎందుకంటే తక్కువ రేట్లో కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, సాఫ్ చేసుకుంటాం మన వాళ్ళకి ఇది బెస్ట్ సైటు. చూడండి సార్, సైట్ అంతా ఓకే, చెట్లు కూడా ఉన్నాయి. మనకు బండ కూడా ఎక్కువ ఏమంత ఎక్కువ లేదు, అక్కడక్కడ ఉంది. సాఫ్ చేసుకుంటే మళ్ళీ మనకు ఫ్యూచర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. రోడ్డు వాడే ఛాన్స్ ఉంది. కరువు పనిలో పెట్టిల్లు, నక్షా అనేది ఇది కరువు పని వర్క్ జరుగుతుంది, అంత రోడ్డు వేస్తుళ్ళు. ఫ్యూచర్లో మంచిగా అవుతుంది సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Kiran lucky properties call చేయండి సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.